వచ్చినందుకు చాలా సంతోషం. మొట్టమొదట ఈ కార్యక్రమానికి విత్తనాలు ప్రకాష్ గారు, వారు లండన్లో ఉంటారు. వారు ఈ విత్తనాలు మొక్కల గురించి బాగా చాలా స్టడీ చేస్తున్నారు, చాలా బాగా చెప్తారు. కాబట్టి ఈ అవకాశం అందరికీ రాదు, వచ్చిన వాళ్ళందరూ అదృష్టవంతులే. ఓకే, ఇప్పుడు సార్ని ఆహ్వానిస్తున్నాను. కూర్చోండి సార్, కూర్చోండి. తర్వాత ఈ కార్యక్రమానికి అసలు ఎవరు కారకులో వాళ్ళు ముందుకు రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాను. ఎవరైతే కారకులో మీరు రండి అమ్మా.
పో
ఇది ఎందుకంటే మీరు లేకపోతే ఈ కార్యక్రమం జరగదు. నెక్స్ట్ దీనికి అరేంజ్మెంట్ చేసినటువంటి లావణ్య రాంప్రసాద్ ఇద్దరు రావాల్సిందిగా కోరుతున్నాను.
లావణ్య గారు రండి,
కూర్చోండి.
రండి లావణ్య గారు, డయాస్కి వచ్చేయండి.
లావణ్య రాంప్రసాద్ గారు.
ఒకసారి సార్ని పిలుస్తాను.
తర్వాత ఇప్పుడు ఫస్ట్ మీ పరిచయ కార్యక్రమంతో మీ పరిచయం చేసుకుంటూ మీకుండే ఏమైనా ఉంటే సమస్యలు అవి కూడా చెప్తే అవి కూడా సార్ నోట్ చేసుకొని ఎలా చేయాలనేది ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
సమస్యలు
కాబట్టి ఫస్ట్ స్టార్టింగ్ సార్ మీరు చెప్పండి.
సార్, నా పేరు కృష్ణారావు. నేను రిటైర్డ్ బ్యాంక్ ఎంప్లాయీని. రిటైర్మెంట్ అయిన తర్వాత కరోనా వచ్చింది. ఆ కరోనా వల్ల మొత్తం ఇంట్లో మిద్దె మీద ఫస్ట్ ఫ్లోర్ అని, సెకండ్ ఫ్లోర్ అని మొత్తం మొక్కలతోనే నింపి ఏదో చేస్తున్నాము, కష్టపడుతున్నాము. దాని నుంచి తృప్తినే, ఇంకెక్కడ నాకు దొరకడం లేదు. హాయిగా రిటైర్మెంట్ లైఫ్ ఈ విధంగా నేను హ్యాపీగా ఉంటున్నాను.
కరోనా మంచిదే అండి.
కరోనా మంచిదైంది.
రండి.
అంటే మా ఇంట్లో ఎవరికి రాలేదండి కరోనా.
ఆ!
ఎంతమంది ఉన్నా కానీ మా ఇంట్లో ఎండాకాలంలో మొక్క సరిగ్గా అంటే మెయిన్ ఏంటంటే ఆకు చుట్టూ గ్రీనిష్ పోయేసి ఎండిపోయినట్టుగా వస్తుంది సార్.
ఒక్క సెకండ్,
కొన్ని కొన్ని మొక్కలు, కొన్ని ఫ్రూట్ వాటర్ యాపిల్ అలాంటివి, దానికి కొంచెం ఏదైనా సజెషన్ ఇవ్వండి. కొంచెం బాగానే ఉన్నాయి ఇప్పుడేమో మొక్కలేమో ఇప్పటి వరకు బాగానే ఉన్నాయి. మంచి మా ఎక్కువగా ఫ్లవర్స్ ఎక్కువ మాకు ఇందులో. సో నెక్స్ట్ ఫ్రూట్స్ కొద్దిగా ఉన్నాయి. వెజిటబుల్స్ ఉన్నాయి. వెజిటబుల్స్ ఎక్కువ రోజులు ఉండటం లేదు. ఒక 2 నెలలు 3 నెలలు ఏదో కాపు వస్తుంది, మళ్ళీ పోతూ ఉన్నాయి. వాటికి కూడా కొంచెం సజెషన్ ఇవ్వండి సార్. ఏ వేస్తే ఏ టైంలో ఏ వేస్తే మంచిది అని.
సరే.
అది సార్.
సార్, ఇప్పుడు మీరు వాటర్ ఎప్పుడు పోస్తారు
అంటే ఎర్లీ అవర్స్లో పోస్తాం సార్.
మార్నింగ్ వేస్తారు.
మార్నింగ్ మార్నింగ్ పోస్తాం. లేదు అంటే 5 o'clock, 5 తర్వాతనే.
వాటర్ ఎప్పుడు కూడా ఎర్లీ అవర్స్‌లో సరిపోను పోస్తే ఎండకేం ప్రాబ్లం ఉండదండి.
అంటే ప్రాబ్లం.
మొక్కలకి ఎండే ఎక్కువ కావాలండి యాక్చువల్‌గా.
అవును.
కానీ నీరు తోడు లేకపోతే మాత్రం మాడిపోతాయి.
మా
ఈ 3 నెలల తర్వాత అంటే కొంత కాపు కాసిన తర్వాత ఆగిపోతుంది అన్నారు కదా!
ఆ!
మనం కృత్రిమ నేలని ఏర్పాటు చేస్తున్నాం కుండీలో. సో, దాంట్లోకి పోషకాలను మనం నింపాలి.
హ్మ్.
మనం అందరం ఏమనుకుంటామంటే ఈ కంపోస్ట్ వేస్తున్నాం కదా సరిపోతుంది అనుకుంటాం. సరిపోదు.
సరే.
కంపోస్ట్ ఎప్పుడైనా సరే మన ఘనరూప ఎరువులు ఏదేసినా 2 వారాలు టైం పడుతుందండి మొక్కకు అందటానికి.
మొక్క.
సో, మీకు ఆ 2 వారాల తర్వాత కావాల్సిన ప్రొవిజన్‌కి సంబంధించిన ఘనరూప ఎరువులు ఏదైనా కానీ ఈరోజు వేయాలి.
హ్మ్. ఆహా!
అది అయిపోయింది కాపు రావట్లేదని వేసినప్పుడు మళ్ళీ ఇంకొక 2 వారాలు టైం పడుతుందన్నమాట.
ఆహా!
ఈ లోపల మనకి విసుగొస్తది కదా! ఇంకో కొత్త మొక్క పెడతాము.
కొత్త అంటే కొంచెం ఎండినట్టు అనిపిస్తుంది. ఆకులు కూడా ఎండుతాయి.
ఆ!
అందువల్ల.
దీనికి కంటిన్యూస్‌గా ఈ ఇష్యూని రిజాల్వ్ చేయడానికి మన ఈరోజు నేను ఒక మోడల్ చెప్తాను.
ఓకే సార్.
అదైతే ఇంక మీకు రెగ్యులర్‌గా రోజు జ్యూస్ ఇచ్చినట్టే.
అదే. అదే. సరే.
అండి? అది మీకు అర్థమవుతుంది తర్వాత. Thank you so much.
Thank you sir.
Next
మళ్ళీ చెప్తాను.
వస్తా ఉన్నాడు. వస్తా ఉన్నాడు. మళ్ళా
నెక్స్ట్ ఇంకెవరు స్టార్ట్ చేయండి తర్వాత.
చేయండి.
ఇటొక్కరు అటు ఒక్కరు అయితే బాగుంటుంది కదా!
మేడం గారు.
ఇంకెవరైనా చెప్తారు సార్?
నేను
చెప్పండి. రెడ్డప్ప గారు.
నా పేరు రెడ్డప్పండి. విశ్వోదయ బాయ్స్ స్కూల్లో హెడ్ మాస్టర్ రిటైర్ అయ్యాను. ఈ మిద్దె తోటల పెంపకం అనేది ఒక యాక్టివిటీగా పెట్టుకొని హ్యాపీగా ఉన్నాం. బట్ సమస్య ఏంటంటే జూన్ జూలైలో మిరప చెట్లు వేసాం, ఆ వాటికి ముడత వచ్చింది.
ఆఫీస్లో
కృష్ణారావు గారు చెప్పారు మజ్జిగ ఇంగువ కలిపి స్ప్రే చేయండి పోతాయని. చేశాను, పోలేదు. తర్వాత వేప నూనె సబ్బు కలిపి స్ప్రే చేశాను కంటిన్యూగా, పోలేదు. ఇప్పటికీ ఆ చెట్టు ఎదగడం లేదు. అంటే రకరకాల ఇవి వాడినా కూడా మిరప చెట్లు మాత్రం ముడత అనేది ఉండి ఆకులు నల్లగా అయిపోయి ఎదుగుదల లేదు. మిగిలిన వంకాయ ఇట్లాంటివి ఉన్నాయి చూడండి, అవి ఓకే బాగానే వస్తున్నాయి. ఓన్లీ ప్రాబ్లం ఏంటంటే మిరప చెట్లు. ఆ మిరప చెట్ల వల్ల ప్రాబ్లము. దానికి ఏం చేస్తే ఎట్లా అనేది మీరు చెప్తే next year we will develop things. అదే సార్.
యాక్చువల్‌గా ముడత అనేది కూర్చోండి సార్. నాకు ఇబ్బందిగా ఉంది.
పర్లేదు పర్లేదు.
మీరు అందరు నుంచుంటుంటే నేను కూర్చుని ఉన్నాను.
పర్లేదు.
మీరు కూడా కూర్చోండి సార్. ముడత అనేది 3 రకాలుగా రావచ్చండి.
లోపల బయట
ఒకటి పైకి అంటే ఆకు ఎలా ఉంటే పైకి ఉండొచ్చు. రెండోదేమో కిందకి అవ్వచ్చు.
కింద కావచ్చు.
ఏమండి, ఈ రెండిటికినేమో ఎయిదర్ ఇన్సెక్ట్ కావచ్చు, అంటే పైన ఆశించిన ఇన్సెక్ట్ అవ్వచ్చు, కింద ఆశించిన ఇన్సెక్ట్ అవ్వచ్చు.
ఆఫీస్లో అతను ఆఫీస్లో చేస్తుంది.
ఆ ఇన్సెక్ట్స్ ఏమో మనకు కనబడవు. ఎందుకంటే సాయంత్రం చీకటి పడినప్పటి నుంచి 11:30 వరకే ఈ హాని కలిగించే ఇన్సెక్ట్స్ అన్నీ వచ్చేవి.
ఇలాంటి పనులు ఉంటాయి.
సో అది కనిపించినప్పుడు మనకి సిమ్టమ్ ఏంటంటే ఏదన్నా డాట్స్ ఉన్నాయా అంటే చిన్న దాఖలాలు ఏమైనా ఉన్నాయో చూసుకోవాలి.
ఉమ్,
ఒక్కొక్కసారి ఇవి ఏవి కనబడవు, అంటే ఇన్సెక్ట్స్ కాదండి.
ఉమ్,
మీకు మిరపకి ఎండ సరిపోకపోయినా కూడా ఇవి కింద ముడత వస్తుందండి.
ఉమ్,
అంటే ఎక్కువ పత్రహరితాన్ని ఎక్కువ సన్కి ఎక్స్పోజ్ చేసుకోవడానికి.
ఉమ్,
ఒక్కొక్కసారి నీరు సరిపోను లేనప్పుడు
ఉమ్,
ఎండ ఎక్కువగా ఉంటే ఎండను తగ్గించుకోవడానికి కూడా పైకి ముడత రావచ్చు అనమాట.
ఉమ్.
ఇలాగా ఇన్సెక్ట్స్ కావచ్చు, ఎండ ఎక్కువ తక్కువ కావచ్చు, నీరు సరిపోకపోవచ్చు, ఈ మూడు కారణాలు కావచ్చు అన్నమాట. కాబట్టి అది మనం ఫస్ట్ చూడాలి. మామూలుగా మనం ఏంటంటే ఇది ఏదో ప్రాబ్లం ఉంది కాబట్టి ఒక స్ప్రే చేస్తే పనిచేస్తుంది అనుకుంటాం. ఎప్పుడైతే ఈ నీటి సంబంధించింది, ఎండకు సంబంధించింది, దాన్ని మనం సర్దిద్దితేనే కానీ ఏ స్ప్రే చేసినా పనిచేయదు.
సరే. ఆ.
ఈ ఇన్సెక్ట్స్ మాత్రం మన స్ప్రేని బట్టి పనిచేస్తుంది. మజ్జిగ ఇంగువ ద్రావణం బ్రహ్మాండమైన అస్త్రం అండి అది.
ఉమ్,
కానీ అది కరెక్టా కాదా అన్నది మనకు తెలియాలి.
ఉమ్,
అది తెలుసుకుంటే ఖచ్చితంగా పని అవుతుంది. మరొకటి ఏంటంటే పోషక లోపం.
ఉమ్.
కొన్ని రకాల పోషక లోపాలకు కూడా అది వీక్ అవడంతో ఇన్సెక్ట్ ఎక్కువ అటాక్ చేసుకుంటుంది.
అటాక్.
దాని ద్వారా కూడా అది తొందరగా బయటకు రావు. మిరప అంత డెలికేట్, కానీ ఒక్కసారి సర్దుకుని పిగిలింది అంటే మాత్రం దాన్ని ఎవరు పట్టుకోలేరు.
ఉమ్, ఉమ్.
మీ దగ్గర ఉన్న మిరప చెట్లు అన్నీ అలా జరుగుతున్నాయండి, లేకపోతే ఒకటి అరా అలా జరుగుతున్నాయా?
ఏది?
అంటే మీ దగ్గర ఒకటే ఉందండి మిరప చెట్టు,
లేదు లేదు, ఒక 5-6 కుండీలు వేసాము, Same problem.
అన్నీ అంతేనండి? ఒక్కసారి ఆ మూడిట్లోని చేసి చూసి ఒకసారి మీ అబ్జర్వేషన్ చూసుకుని మళ్ళీ నాకు చెప్తే నేను సరైన రెమెడీ చెప్తానండి.
మీ నంబరు ఇవి ఇస్తే జస్ట్ will కాంటాక్ట్.
ఇస్తానండి.
ఎందుకంటే చాలా సార్లు ప్రయత్నించి ప్రయత్నించి విసుగు పుట్టింది. <laughs> అవేం అవసరం, ఎందుకంటే మార్కెట్లో అంతా పెస్టిసైడ్స్ ఎక్కువగా వాడుతుండ్రి.
అవునండి.
అందుకోసం కనీసం పచ్చిమిరపకాయలు, టమాటా ఇట్లా మనం వాడుకున్నాం అనుకుంటే అవేమో ఎదుగుదల లేదు. అందువల్ల
మిరప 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 పొడి అండి, కారపొడి స్లో పాయిజన్గా మనం తింటున్నాం రోజు.
ఆ, ఆ,
అందుకనే నేను గ్రూప్లో చెప్తా ఉంటాను, మీరు 4-5 కాదు 10 20 మిరప మొక్కలు వేసుకొని
ఉమ్,
సాధ్యమైనన్ని రోజు పచ్చిమిరపకాయ వాడుకోండి, ఎక్కువ పచ్చిమిరపకాయతోటే వాడుకోండి. మిగిలిన పండినవన్నిటినీ ఎండబెట్టుకొని పొడిగా ఆడించుకుని మీ మిరప పొడి మీరే తయారు చేసుకోండి.
ఉమ్, ఆ.
Most of the poison
ఆ!
మోస్ట్ ఎక్కువ పరిమాణమైన పాయిజన్ మనం రోజు తీసుకునేది ఇదే అని చెప్తూ ఉంటారు.
అవునవును. ఆ!
so అది ఒక పుస్తకం ఉంది.
One of the reason
ఈరోజు నేను చెప్పే పద్ధతుల గురించి నేను ఒక పుస్తకం రాశాను. అందులో గ్రూప్ QR code ఉందండి. మనలో ఎవరో ఒకరు, మనలో ఎవరైనా ఉన్నారా అండి గ్రూప్లో? ప్రకృతి నేస్తం గ్రూప్లో ఉన్నారా ఎవరైనా? అమ్మ అయితే మీరు ఆ బుక్ ఓపెన్ చేసి స్కాన్ చేసేసుకోమనండి, సరిపోతుంది. సరే,
కలెక్ట్ చేయడం
ఇంకా అని అందరిది పరిచయం కొంచెం కష్టమేమో కాబట్టి
దాస్ కలెక్ట్ చేయడం.
సమస్యలు అడిగితే సరిపోతుంది.
ఆ సమస్యలు ఎవరన్నా ఉంటే చెప్పేస్తే మన సబ్జెక్ట్లోకి వెళ్ళిపోదామండి. అమ్మా
సమస్యలు ఉన్నాయి వన్ బై వన్, ఒకరొకరు చెప్పండి.
ఇప్పుడు తీగ జాతి మొక్కలుంటాయి కదా సార్.
కూర్చోండి కూర్చోండి.
తీగ జాతి మొక్కలు ఫస్ట్ వేసినప్పుడు బాగా అల్లుకుంటాయి. ఫస్ట్ 2, 3 కాయలు బాగా బలంగా వస్తాయి. కుండీల్లో వేస్తాం కాబట్టి. నెక్స్ట్ టైం వచ్చే కొంది మనం కొంచెం ఎరువు ఇచ్చినా కానీ అవి కొంచెం సన్నగా ఫస్ట్ వచ్చిన దిగుబడి మళ్ళీ రాకపోవడం. కాకపోతే కానీ పెంచాలని ఆతృతతో ఎన్నెన్నో ఎరువులు వేస్తుంటాం వాటికి. కానీ ఫస్ట్ వచ్చినట్టుగా సెకండ్ టైం రావట్లేదు. మొన్న మిద్దె తోటలో, సారోళ్ళ మిద్దె తోటలో శ్రీనివాస్ గారు కీరా ఇత్తనాలు ఇచ్చారు. అసలు కీరా చెట్టు అనే తెలీదు. ఇత్తనాలు పెట్టాను, కీరాలు బాగా వచ్చాయి, 3, 4 బాగా వచ్చాయి. కానీ తర్వాత నుంచి మనం అవి కీరా చెట్టు అని తెలిసినాక ఎరువు ఇచ్చి బాగా ఇస్తున్నా కానీ రాలా.
ఏ ఎరువు ఇస్తున్నారమ్మా మీరు?
పశువుల ఎరువే ఇస్తానండి, ఇంకేమి ఇవ్వను.
ఓకే. యాక్చువల్గా అది నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసే కంటే దీన్ని నేను అలాగే మీ నా బుర్రలో ఉంచుకుంటాను.
ఆ!
ఆఫ్టర్ పాయింట్ వచ్చినప్పుడు మళ్ళీ మీ వంక చూసి చెప్తాను.
ఓకే.
అమ్మా నేను అష్టాధారిని కాదు కాబట్టి ఒకవేళ ఇంకొక సోదరి మొహం చూసి చెప్పినా కూడా మీరు బాధపడద్దు.
మళ్ళా గుర్తు చేయండి.
ఆహా! అసలు దానికి సొల్యూషన్.
అదే దానికి సొల్యూషన్ ఉందమ్మా. సింపుల్గా చెప్పాలంటే ఎదగడానికి కావలసిన పోషకాలు వేరు, పూత పూయడానికి కావలసిన పోషకాలు వేరు, కాయడానికి కావలసిన పోషకాలు వేరు.
ఆ!
ఈ మూడు కలిపి మన పశువుల గెత్తంలో ఉందా అంటే లేదు. మీరు ఎవరైనా మీకు తెలిసిన శాస్త్రజ్ఞులను అడిగితే వాళ్ళు పాయింట్స్లో ఉన్నదని చెప్తారు. కానీ పశువుల ఎరువులో ఉన్నది ఏంటంటే గొప్పతనం కర్బన శాతం. ఆ కర్బన శాతం వలన సూక్ష్మజీవులు పనిచేసి సాయిల్లో ఉన్న ఈ ఖనిజ లవణాలని సేంద్రియం చేసి మొక్కకి ఇవ్వాలి. అది లేట్ అవుతుంది.
సాయి.
సో ఈ లోపల మనం ఏం చేయాలనేది నేను చెప్పేది అనమాట. ఇలాంటి వాటి కోసం సొల్యూషనే నేను రూపొందించిన మెథడ్.
సత్యనారాయణ.
మీకు అర్థం అవుతుంది.
చెప్పు సత్యనారాయణ.
సార్, మొక్కలకి నెమిటోడ్స్ బాగా
ఇంకమ్మా
సత్యనారాయణ.
వస్తాయి.
అమ్మ
లేదండి నెమిటోడ్స్.
మీటింగ్లో ఉన్నాను నాకు
చూసారమ్మా నెమటోడ్స్ కనబడ్డాయా మీకు?
లేదండి, వైట్గా బగ్స్ లాగా ఉన్నాయి.
సత్యం.
ఇది మనకి మిత్ ఒకటి ఉంది. యాక్చువల్గా నెమటోడ్స్ 97% అంటే చాలా రకాలు ఉన్నాయి నెమటోడ్స్. అవి ఉపయోగకారకాలు యాక్చువల్గా, మనకు నష్టం కలిగించేవి కాదు. ఎవరో ఒకసారి మొదలుపెట్టారు నెమటోడ్స్ అని చెప్పి, ఇక అక్కడి నుంచి అసలు
అవి కనిపిస్తే పీకేస్తున్నామండి వాటిని.
పీకొద్దమ్మా. అంటే మొక్క నిజంగా చనిపోతే పీకి చూడండి పర్వాలా.
అంటే బయటికి కనిపిస్తే పీకేస్తున్నాం, కానీ స్ప్రెడ్ కాకూడదని.
అది ఏం మొక్కమ్మా మీరు వేసింది?
చిక్కుడు చెట్టు.
చిక్కుడుకి రైజోబియం అంటే నత్రజని స్థిరీకరణ బాల్స్ తయారు చేసుకుంటుందమ్మా.
చామంతి.
మరి అప్పుడు మరి అది కరెక్ట్ కాదు కదా, మీరు ఊహించింది కరెక్ట్ కాదు. సో దయచేసి నెమటోడ్స్ కోసం భయపడకండి.
అంటే ఇలా.
చాలా తక్కువ నెమటోడ్స్ మనకు హాని కలిగించేవి. అవి కనబడవు కూడా మనకి. మీకు ఎప్పుడైనా డౌట్ వస్తే మీ దగ్గర బంతి చెట్లు ఉంటాయి కదా, బంతి చెట్టు దానికి బ్రహ్మాస్త్రం, అసలు భయం అనమాట నెమటోడ్స్.
ఉమ్.
మీ బంతి మొక్కలు వేసుకోండి అక్కడ ఆ కుండీలో. లేదు బంతి ఏదైనా పెద్దగా ఎదిగింది ఉంటే కట్ చేసి ముక్కలు ముక్కలుగా చేసి మల్చింగ్ చేయండి, మీకు అవి చనిపోతాయి అమ్మా. వాటి మనుగడ సాగించవు. అంతేగాని మొక్క దయచేసి పీక్కండి. అన్ని బొడిపలు నెమటోడ్స్ కాదు. ఇంకొకటి, నర్సరీ నుంచి మొక్క తెచ్చుకుంటే ఈ నెమటోడ్స్ వస్తాయంటారు. మనం తెచ్చుకున్న మొక్క ఒకటే వాళ్ళ దగ్గర నుంచి, కానీ వాళ్ళు వందల మొక్కలు అమ్ముతారు. అదే జీవనం మనకు సరదా, కానీ వాళ్ళకి జీవనం అనమాట. అలాంటిది నిజంగా ఉంటే వాళ్ళే ముందు మేలుకుంటారు. కాబట్టి దయచేసి ఈ నెమటోడ్స్ అనే భూతాన్ని మాత్రం పెంచబాకండి, అది లేదు. కావాలంటే నేను రాసిస్తా. నెమటోడ్స్ని కావాలని ఆహ్వానిస్తారు కొన్ని కొన్ని రకాల పురుగులను చంపేయడానికి, మట్టిలో ఉన్న పురుగులను చంపడానికి. నత్తలు ఇప్పుడు మాకు లండన్లో ఫస్ట్ పెస్ట్ ఏంట్రా అంటే నత్తలు, శంకు పురుగులు అంటారు కదా మీరు. అందులో శంకు లేకుండా కూడా ఉంటాయి స్లగ్స్ అని, స్నెయిల్స్, స్లగ్స్. అవి ఒక్క రాత్రిలో మొత్తం గార్డెన్ అంతా ఊడ్చేస్తాయి. ఒక కిలోమీటర్ నుంచి సెన్స్ చేస్తాయి, మంచి లష్ గ్రీన్ గార్డెన్ ఎక్కడుంది పడదామా అని. దానికి నెమటోడ్స్ తోటి తయారు చేసిన ఒక ఈ కంకాక్షన్ వస్తుంది అనమాట. దాన్ని నీటిలో కలిపి మొక్కలకి సాయిల్లో వేయమంటారు.
అక్కడికి వస్తే మాత్రం అవి చనిపోతాయి, వాటి బాడీలోకి దూరి చంపేస్తాయి అన్నమాట. నేను అందుకని చెప్తున్నాను, నెమటోడ్స్ అనేవి నిజంగా ప్రమాదకారకం అయితే అక్కడ రెగ్యులేషన్స్ ఎక్కువ, మనకి ఇక్కడ రెగ్యులేషన్స్ పెద్ద లేవు, అస్సలు ఎంటర్టైన్ చేయరు. పెద్ద పెద్ద కేసులు అయిపోతాయి అన్నమాట. ఏమి లేదు, అది కొనుక్కున్నాను నేను, నన్ను నమ్మబలికారు, నేనేమో చాలా ఆనందపడిపోయాను, కానీ మర్నాటికి నాకు స్ట్రెస్ వచ్చింది, స్ట్రెస్ నుంచి నేను డిప్రెస్ అయిపోయాను, ఇవన్నీ చెప్పి పెద్ద కేసు వేస్తారు. అందుకని అక్కడ జరగదు. నెమటోడ్స్ మంచివి కాదు అనేది మర్చిపోండి. ఇంకా అమ్మా అమ్మ ఏదో ఎవరో చెప్తున్నారు అమ్మ.
చిక్కుడు చెట్టు గాని, ఆకుకూర గాని సన్నగా పురుగొస్తుంది సార్. దానివల్ల ఏమవుతుందంటే మొత్తం తినేస్తుంది. దానికేమన్నా రెమెడీ
పేనుబంక నల్లగా కానీ పచ్చగా కానీ తెల్లగా కానీ బంకలా ఉంటుంది అది.
ఆ! నల్లగా ఆ! వస్తుంది. అవును.
దాంతోపాటు చీమలు కూడా తిరుగుతూ ఉంటాయి.
వస్తున్నాయి. దానివల్ల ఏంటంటే ఇవన్నీ బెజ్జాలు పడిపోవడం ఆకులు అది తినేస్తుంది.
ఇంకా అది టోటల్గా మొక్కే లీన్ అయిపోతుంది, బతికున్నా కూడా పెద్దగా మొక్క కాయలు ఇవ్వదు.
ఆ!
ఈ పేను బంక ఇలాంటి చిన్న పురుగులకి అన్నిటికీ మంచి రెమెడీ గంజి ద్రావణం. మీరేం లేదు అంటే ఈరోజు రేపు ఎవరు గంజి వార్చట్లేదు కదా, ఎవరన్నా వారుస్తున్నారమ్మా?
నేను వారుస్తాను.
Very good.
నేను కూడా సార్.
గంజి వారిస్తే మాత్రం అది పవిత్రంగా దాచుకోండి. ఒక 2-3 రోజుల్లో గంజిని పక్కన పెట్టుకొని స్ప్రేలో వేసుకుంటే స్ప్రే చేయగలిగే అంత డైల్యూట్ చేయండి. అది స్ప్రే చేస్తే ఒక పొర కట్టేలాగా అంత ములగ్గా ఉండాలి, స్ప్రేకి పనిచేసే అంత పలచగా ఉండాలి.
అంటే ఒక గ్లాసు గంజి అయితే ఒక గ్లాసు నీళ్ళు.
అలాగా దాన్ని ఉదయాన్నే సూర్యకిరణాలు రాకముందు ఎక్కడ ఏ ఏ మొక్కలకైతే ఈ పేనుబంక ఉందో దానికి బాగా స్నానం చేసినట్టుగా వేసేయండి.
ఆ!
ఆ పొర ఏమవుతుంది, జిగురు కదా, వీటిని కదలనివ్వదు.
అవును.
ఇవి ఎంత తెలివైనవి అంటే చిన్నయన సూర్యరశ్మి ఇటువైపు ఉందంటే అటువైపుకి వెళ్ళి వాటి పని అది కంటిన్యూ చేస్తూ ఉంటాయి. వాటికి రెస్ట్ లేదు ఉదయం రాత్రి. మళ్ళీ వీటికి తోడు చీమలు, అవి వదిలిన జిగురు పదార్థం చీమలకు ఆహారం అన్నమాట.
అవును. ఇది ఒక్కదానికి పట్టినందువల్ల ఏమవుతుందంటే పక్కది కూడా పూర్తి అన్ని దెబ్బతినేస్తాయి.
ఈ చీమలే, ఈ చీమలు మూవ్ అయ్యి వీటి గుడ్లని వేరే దానికి మళ్ళీ తీసుకెళ్తాయి అన్నమాట.
ఆ!
సో ఏం జరుగుతుందంటే ఈ జిగురు పదార్థం వాటిని బంధించేసి ఉంచుతుంది, కదలలేవు కదా. సూర్యుడు వచ్చేసరికి ఇది ఒడియంలా తయారైపోతుంది, గట్టి పడిపోతుంది అన్నమాట. డీహైడ్రేట్ అయిపోయి అది చచ్చిపోతుంది. ఇది చచ్చిపోవడం వరకు ఒక మంచి మేలు అయితే మనకి రెండో మేలు ఉంది, మీకు తెలియదు ఏంటంటే అది రాలి పడిన తర్వాత మట్టిలో కలిస్తే కొన్ని రకాల ఎంజైమ్స్ పుడతాయి. ఆ ఎంజైమ్స్ని కనుక అదే మొక్క తీసుకుంటే మళ్ళీ ఇంకొకసారి అదే పురుగు వచ్చి వాలడానికి ఇష్టపడదు, సెల్ఫ్ రిపెలెంట్ అవుతుంది అనమాట. అందుకని మీరు పాదున్నప్పుడు కొడతారు కదా, అది గచ్చు మీద పడింది అనుకోండి, తుడిచేసి బయట పడేయకండి. అదంతా కలిపి ఆ మొక్క ఆ పర్టికులర్ పాదు మొదల్లోనే వేయండి, మట్టిలో కలిసిపోయేలాగా. అమ్మా
సరే, ఈ తెల్ల జీడ ఎక్కువ వస్తుంది సార్ దాసానికి వాటికి.
ఏదండి?
తెల్లగా జీడలాగా వస్తుంది.
అది పిండి నల్లి అండి.
ఆ! పిండి నల్లి. దాని
మళ్ళీ పిండి నల్లికి ఇది పనిచేయదండి.
అదే అదే.
ఇది పిండి నల్లికి ఇది కాదండి, ఏది పనిచేయదండి. ఎందుకనంటే పిండి నల్లికి పైన ఉన్నది టాటాయిస్కి ఎలాగా పైన డొక్కు ఉంటుందో, ఈ వైట్ది డెలికేట్ది అయినా కానీ ఆ వైట్ పదార్థం కవచం అనమాట.
డబ్బా. కవచంలాగా ఉంటుంది.
లోపల యాక్చువల్గా బ్రౌన్ కలర్లో ఉంటుంది అది జీవి.
అవును. బ్రౌన్ కలర్‌లో ఉంటుంది.
ఈ పొరను కరిగించే పరిస్థితి చేయనంత వరకు ఏమి చేయలేమండి వాటికి mild alcohol,
అది కలదు. ఏం చేయలేము దాన్ని.
Sir
mild alcohol అండి.
mild alcohol.
Party ఇచ్చేద్దామండి వాటికి, మనం తీసుకోకపోయినా కానీ
అదే. ఏ లైట్‌గా ఆల్కహాల్ తీసుకోమంటారు. ఆ! వాటికి లేండి మనకి.
వాటికి కొడతారు మళ్ళీ ఇంట్లో.
అట్ట కాదు, అట్ట కాదు, అట్ట కాదు చెప్తాడు
అయితే అన్నం ఒక పిడికెడు అన్నం ఒక 500 ml వాటర్లో ఒక గాజు బీకర్లో వేసేసి పైన గుడ్డ మూత కట్టేసేసి 10 రోజులు మర్చిపోండి, ఒక కప్బోర్డ్లో పెట్టేసి.
అది.
ఈ అన్నం నుంచి వచ్చిన తీపి ఆల్కహాల్ అవుతుంది అనమాట.
హుహు. హ్మ్.
చైనీస్ తయారు చేసుకునే ఆల్కహాల్ ఇది, కానీ వాళ్ళు చాలా స్ట్రాంగ్గా చేసుకుంటారు.
ఆల్కహాల్.
ఇది చాలా మైల్డ్ అనమాట.
హ్మ్.
దీన్ని ఫిల్టర్ చేసేసి ఏమీ కలపొద్దు. ఈ ఏవే ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడ స్ప్రే చేయండి.
హ్మ్.
ఆ స్ప్రే పడినప్పుడల్లా ఆ వైట్ లేయర్ పోతుంది.
వైట్
పోతే అవి చచ్చిపోయినట్టు, ఇంకా బతకదండి, అది చనిపోతుంది.
సరే.
ఆ లేయర్ పోయిన క్షణంలోనే చనిపోతుంది అది.
హ్మ్.
బాగా తక్కువ ఉంటే ఇంక చేతులు పని పెట్టడమే, బట్ ఎక్కువగా మొత్తం గార్డెన్ అంతా ఉంటే మాత్రం
అంతే. అలాగే.
చేత్తో ఇలా ఇలా అనేస్తే.
అంతే.
చేసేయడమే. ఇంకో గుడ్ న్యూస్ చెప్తానండి. నేను ఇప్పుడు ఈరోజు చెప్పబోయే ద్రావణాల్లో అలాంటి ఏవైనా సరే మీరు తుంచితే బయట దూరంగా పడేయమని చెప్తారు కదా, అవసరం లేదండి, ఈ ద్రావణాల్లోనే వేయండి.
ఆ! ఇది రావడం.
వాటికి విరుగుడు ఎంజైములు తయారవుతాయి అందులో.
ఓహ్! ఆ!
వ్యాక్సిన్ తయారవుతుంది.
వ్యాక్సిన్ తయారవుతుంది.
వ్యాక్సిన్ తయారవుతుంది.
అంటే
దాని
ఓకే,
ఆ బొమ్మని దాంట్లో వేసేస్తే
చంపితే దాంట్లో నుంచి వ్యాక్సిన్ తయారు.
బొమ్మను వేసేయటం అవి చెప్తానండి మీకు. అవి చెప్తే మీకు అర్థమవుతుంది నేనేం చెప్తున్నాను.
అంటే
అయ్యా చెప్పండి.
ఈ పులిసిన మజ్జిగ ఉంది కదా! దాంట్లో కూడా వేయొచ్చు కదా ఇది? మజ్జిగలో దాంట్లో అది కాదా?
ఆహా లేదండి, నేను చెప్పే ద్రావణాల్లోనే అలా మీకు పురుగు పట్టింది కానీ కొన్ని బ్యాక్టీరియల్ వైరల్ ఇష్యూస్ వచ్చినాయి కానీ దేనికి భయపడద్దండి. నేను చెప్పే ద్రావణాల్లో తయారు చేసుకునేటప్పుడు వేసుకోండి, ఏమవుతుంది. ఆకులతో తయారు చేసుకునే ద్రావణంలో ఆకులు వేసుకోండి. ఫ్లవర్స్కి పట్టిందంటే ఫ్లవర్స్తో తయారు చేసుకునే దాంట్లో ఫ్లవర్స్ వేసుకోండి. కాయకి పుచ్చు పట్టినా అవి కాయ పళ్ళతో తయారు చేసుకునే ద్రావణంలో అవి వేసుకోండి. ఈ 3 ద్రావణాలు నేను ఇప్పుడు చెప్తానండి. సరే, మరి సబ్జెక్ట్లోకి వెళ్ళిపోదాం అంటారా? ఇంకా ఏమన్నా ఉన్నాయా క్వశ్చన్స్?
ఎవరైనా ఉంటే అడగండి.
లాస్ట్ క్వశ్చన్ ఏమన్నా ఉంటే అడగండి అమ్మా.
సార్. ఇప్పుడు బీర చెట్టు వేసాము, ఒక 5-6 కాయలు కాస్తుంది ఇంకంతే.
అదే అదే అదే
ఎన్ని రోజులు ఉంచినా కాయట్లేదు.
నేను ఆల్రెడీ అడిగాను.
అదే అదే
అయితే మీ ముఖం కూడా చూడాలి, మరి చూడకపోతే ఏమనుకోవద్దు, విషయం అయితే చెప్తా.
అంటే కీరా చెప్పావు కదా, అంటే ఆ చెట్టు తీసేసి వేరే చెట్టు వేయాల్సింది.
అన్ని చెట్లు తీగ జాతి
కాదమ్మా కాదమ్మా,
చెప్తాను.
మనకి పొలాల్లో 3 నెలల నుంచి 5-6 నెలలకే అంటే పంటకాలం అయితే మన మిద్దె తోటల్లో ఒక్కసారి వేస్తే
ఎంత టైము? టైం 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 ఎంత?
4:45.
స్నాక్స్ పంపించేయమంటారా?
5-6 నెలలు మినిమం కాయాలి.
ఇప్పుడే స్టార్ట్.
అది మనకి ఒక మిషనే, ప్లాంట్ కూడా ఒక మిషనే. ఇన్పుట్ ఇస్తేనే అవుట్పుట్ ఇస్తుంది, ఇన్పుట్ ఇవ్వకపోతే అవుట్పుట్ అలాగే చిక్కిపోయే వస్తాయి అమ్మా. వాటితో పాటుగా కాల్షియం డెఫిషియన్సీ ఉంది అంటే మొక్క వంకర టింకరలు తిరగటం, చొట్టలు పడటం, లేకపోతే పువ్వు ఉన్న వైపు రాట్ అవటం జరుగుతూ ఉంటుంది. బ్లాసమ్ అండ్ రాట్ అంటారు, టమాటాల్లో ఎక్కువ కనపడుతుంది. ఇవన్నీ కాల్షియం డెఫిషియన్సీ. నాకు తెలిసి మనం ఈ ఏరియాలో మీరు వాడే సాయిల్లో కాల్షియం డెఫిషియన్సీ తక్కువగానే ఉంటుంది. ఎర్రమట్టే కదా మీరు ఎక్కువ వాడేది.
అంతే.
నల్లరేగడి నేలల్లో కాల్షియం డెఫిషియన్సీ చాలా ఎక్కువ వస్తుంది. ఇక్కడ కూడా వచ్చే అవకాశం ఉంటుంది, ఏంటంటే వాడేస్తే అందులో లేకపోతే వచ్చే అవకాశం ఉంటుంది, కానీ తక్కువ ఉంటుంది. ఓకే అమ్మా.
దానికి రెమెడీ ఏంటి సార్?
అండి
దానికి రెమెడీ ఏంది? నల్లరేగడి నేలల్లో కాల్షియం తక్కువ.
ఈ కాల్షియం డెఫిషియన్సీ వస్తేనండి ఏం లేదండి, మనం కాల్షియం ఎందులో దొరుకుతుందో చూసుకుని దాన్ని స్ప్రే చేసుకోవటం, లేకపోతే సాయిల్లో ఇచ్చుకోవటం. ఒకటి కోడిగుడ్డు, ప్యూర్ వెజిటేరియన్స్ అయితే క్షమించాలి, కోడిగుడ్డు ఈ
పెంకు పైన.
పెంకు.
పెంకులు ఉంటాయి కదా, వాటిని ఎండబెట్టేసేసి మనం ఇలా చేత్తో పట్టుకుంటే క్రష్ అయిపోతే అలా ఎండబెట్టేయాలి. ఒకసారి ఉఫ్ అని ఊదితే ఆ పొర ఉంటుంది కదా, అది పోతుంది. దీన్ని ఒక 100 గ్రామ్స్ని 1 లీటర్ వెనిగర్లో వేస్తే, ఓపెన్ అంటే మూత పెట్టని ఒక గాజు బీకర్లో వేసేసి అలా వదిలేస్తే ఒక 24 అవర్స్లో అప్పటి వరకు బుడగలు వస్తాయి. బుడగలు ఆగిపోయినంత వరకు వెయిట్ చేస్తే ఈ కోడిగుడ్డు పెంకులో ఉన్న కాల్షియం కరుగుతుంది అన్నమాట, వాటర్ సాల్యూబుల్ అయిపోతుంది. దాన్ని 1:5 అంటే ఒక 5 ml 1 లీటర్లో కలుపుకుంటే చాలు.
స్ప్రే చేసుకుంటే ఆ ప్రాబ్లం ఇమ్మీడియట్గా సాల్వ్ అవుతుంది. అంటే మొక్కకి కావాల్సిన ఆ టైంలో కావాల్సిన కాల్షియం వచ్చేస్తుంది. సాయిల్ అప్లికేషన్ కూడా అంతే ఇచ్చుకోవచ్చు.
సార్, బూడిదలో కూడా కాల్షియం ఉంటుంది.
బూడిదలో ఉంటుంది కానండి, అతి తక్కువ అండి.
సున్నం సార్?
పొటాషియం ఎక్కువ ఉంటుంది.
ఓహో.
ప్రమాదం ఏంటంటే అది ఆల్కలీన్ అయిపోతుందండి, పిహెచ్ వాల్యూ పెరిగిపోతుంది.
ఓహో.
సాయిల్కి ఇచ్చేసామనుకోండి ఎక్కువ పరిమాణంలో ప్రాబ్లం అవుతుంది. దొండకి ఇవ్వండి, ఆ మాత్రం దొండ పెద్ద దాంట్లో ఉంటే కనుక ఆ మాత్రం ఒక పిడికెడు చల్లి ఇది పశువుల గెత్తంతో కలిపేసేసి ఇస్తే దొండ బాగా కాస్తుంది. పొటాషియం అండి, హైయెస్ట్ పొటాషియం అనమాట. కానీ చాలా జాగ్రత్తగా ఉండాలండి మనం. పొటాషియం కావాలి కదా అని అది కలిపితే మాత్రం అన్ని మొక్కలకి కలిపితే ఆల్కలీన్ అయిపోయి పిహెచ్ వాల్యూ పెరిగి పిహెచ్ వాల్యూ 7 ఉంటేనే మొక్క హ్యాపీగా పెరుగుతుంది, దాని పని అది చేస్తుంది. లేకపోతే సాయిల్ ఏమవుతుందంటే క్రిస్టలైజ్ అయిపోతుంది అనమాట. ఈ ఖనిజ లవణాలు ఏవి సేంద్రియం అవ్వవు. బేసిక్గా సేంద్రియం అవడం అంటే సాల్ట్స్ ఏవైనా ఖనిజ లవణాలన్నీ సాల్ట్స్ రూపంలో ఉంటే మొక్క తీసుకోదు, అంటే స్ఫటికంగా ఉంటే అది నీటిలో కరగగలిగితేనే అదే సేంద్రియం అంటే. నీటిలో కరిగినప్పుడే మొక్క తీసుకోగలుగుతుంది. మొక్క నీరుని డైరెక్ట్గా తీసుకుంటుందండి? తీసుకోదు, ఆవిరిని తీసుకుంటుంది. ఆవిరి రూపంలో ఉన్న నీటితో పాటు ఉన్న ఖనిజ లవణాలను తీసుకుంటుంది. ఎక్కడ స్ఫటికం, ఎక్కడ ఆవిరిలో నీటిలో కలిసిన ఆవిరిలో ఉన్న ఖనిజ లవణాలు. సో మన స్ఫటికాన్ని కనుక ఫిక్స్ చేసేసాము అంటే ఆల్కలీన్ చేసేసి మొక్క ఎదగదు. గిడసబారిపోయింది అంటాం ఏంటి, వేసిన విత్తనానికే గిడసబారిపోతుంది, అది పెర్ఫామ్ చేసిన తర్వాత కాదు అది. అప్పుడు మనం సాయిల్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఎట్ the same time 7 కంటే తగ్గిపోయిన పిహెచ్ వాల్యూ, అసిడిక్ వాల్యూ అయిపోయినా చాలా మొక్కలు చచ్చిపోతాయి. అసలు ముందు వేరుని అది స్టంట్ చేస్తుంది. కానీ అది కూడా అలా అని మనం ఏమి సైంటిస్ట్లో అవ్వాల్సిన అవసరం లేదు, జాగ్రత్తగా చూసుకోవటమే. మనకు తెలుసు, పిల్లల్ని డాక్టర్లే పెంచట్లేదుగా, మనమే పెంచుకుంటున్నాంగా. అలాగే మొక్కలను కూడా. తల్లులందరూ సైంటిస్టులే ఈ లెక్కన. ఓకే, క్షమించాలి, నేను కూర్చునే మాట్లాడుతున్నాను. వెనక ఎవరినైనా నేను చూడకపోయినా అడ్రస్ చేయకపోయినా ఏమనుకోవద్దు. నా గొంతు అయితే వినపడుతుంది కదా అందరికీ. కాస్త మంచిలు తాగుతా. మొదలు పెడితే నా మాట నేనే విన్ను ఇంకా.